హాయ్ అండి, welcome back to one more my daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో మార్నింగ్ అండి, ఎంత బిజీగా ఉన్నానంటే లేచినప్పటి నుంచి పని పని పనియే ఉందనమాట. అనుకోవచ్చు రెగ్యులర్ చేసే పనే కదా అక్క, దాంట్లో ఏం పని అని అనుకోవచ్చు. యాక్చువల్లీ నిన్న నైటే నాకు కాల్ వచ్చిందనమాట. అంటే మా పాత క్వార్టర్స్లో ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఫోన్ చేసినారు. సో మీ ఇంటికి రేపు మేము వస్తాము అనేసి. ఆల్రెడీ మా ఇంటికి కొంతమంది వచ్చారనమాట. ఒక ఇద్దరేమో మా ఇంటికి రాలేదు. సో వాళ్ళ కోసం అని మిగతా వాళ్ళు కూడా వస్తున్నారు. సో అందుకని పొద్దున్నుంచి అంటే నార్మల్ ఎప్పుడు ఇల్లు క్లీన్గానే ఉంటుంది, ఉండదని కాదు. కానీ ఎవరైనా మన ఇంటికి వస్తున్నారంటే ఇంకా కొంచెం మెరుగులు దిద్దాలని, ఇంకా మంచిగా చేయాలని అనుకుంటాం కదా. సో అలాగే నేనైతే ఈరోజు మొత్తం ఇంకా వాష్రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసి, ఇల్లు ఎక్కడంటే అక్కడ బట్టలన్నీ తీసేసి, కొంచెం బెడ్స్ అన్నీ చేంజ్ చేసేసి అలా చేశానమాట. సో వాళ్ళు వస్తున్నారు కదా, ఏదో ఒకటి స్నాక్ లాగా పెట్టాలి అనేసి. వాళ్ళు తినేది చేస్తే స్పెషల్ ఏమి ఉండదు. సో మన సౌత్ ఇండియన్ వాళ్ళు చేసే ఫుడ్ అన్నా ఏదన్నా భలే ఇష్టం వాళ్ళకి. సో ఇంట్లో దోశ పిండి లేదు, అలాగని ఇడ్లీ అంటే రుబ్బుకునేది ఏం లేదనమాట. సో నేనేమనుకున్నాను, ఇంకా వడలైతే తొందరగా అయిపోతుంది కదా, రాత్రి నానబెట్టేశాను, పొద్దున మిక్సీ కొట్టేశాను అనమాట. సో ఇంకా మా husband కి పొద్దున నాష్టా కూడా అదే ఇచ్చాను, పిల్లలకు కూడా అదే ఇచ్చేసాను అనమాట. వాళ్ళు మేము 9:30 కల్లా వస్తాము అన్నారు. అందుకనేసి నేను ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఏది ఉంచకుండా ఇంకా నేనైతే ఇల్లు తుడచడము, కడిగేయడం అన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా నేను కూడా స్నానం చేసి రెడీగా ఉన్నానమాట. వాళ్ళు వస్తే ఇంకా వడలు చేద్దాము అనేసి. ఇంకా వడలు అయితే చేయలేదండి, ఎందుకంటే వచ్చిన తర్వాత వేడివేడిగా తింటేనే బాగుంటుంది, చల్లగా ఉంటే బాగుండదు. సో నిన్న నైట్ వస్తున్నప్పుడు అంటే నిన్న నైట్ మా వారు చెప్పినాను అనమాట, కూల్ డ్రింక్స్ ఏమన్నా తీసుకురా అనేసి. సరే అనేసి ఇంకా కూల్ డ్రింక్స్ కూడా తీసుకొచ్చారు. సో ఇంకా వాళ్ళైతే రాలేదు, వస్తామని ఫోన్ చేసినారనమాట. సో వాళ్ళు వచ్చిన తర్వాతకి నేను అనుకుంటున్నాను అనమాట, ఒక చిన్న గేమ్, ఒక ఫన్నీ గేమ్ అనమాట ఆడిద్దాము అని అనుకుంటున్నాను. ఏంటి ఆ గేమ్ అనేది నేను అప్పుడే చెప్తాను, గేమ్ స్టార్ట్ అయినప్పుడు చెప్తాను. అది కూడా వైఫ్ అండ్ husband మాత్రమే ఆడేటువంటి గేము. ఇంకోటి వచ్చేసి ఈ వైఫ్ అండ్ husband లో ఆ గేమ్లో ఏంటంటే ఒక సర్ప్రైజ్ ఉంది. ఏంటి, husband లేకున్నా కానీ వాళ్ళతో గేమ్ ఆడేయచ్చు అనమాట. ఏంటి అనేది ఈ వీడియోలో లాస్ట్లో మీరే చూద్దురు. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మాత్రం చాలా ఫన్నీగా ఉండబోతుంది, సో don't miss. So ఇంకా ఇప్పుడు వాళ్ళు వచ్చే టైం అయింది కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వడలైతే వేసేస్తాను. ఇంకా మా బ్లాక్లో వాళ్ళైతే వచ్చేసారనమాట, వాళ్ళ కోసం అని ఇంకా వడలు చేశాను వేడివేడిగా, ఇప్పుడే జస్ట్ పెట్టాను. పదండి వాళ్ళని చూపిస్తాను మరి ఎవరెవరు వచ్చారు అనేది.
హాయ్ అండి.
మా వాళ్ళు అందరు నేర్చుకున్నారు హాయ్ అండి. సో ఇప్పుడే మా బ్లాక్లో వాళ్ళు వచ్చారు, అందుకని వేడి వేడిగా వడలు వేసేసి చట్నీ అనమాట. మన రాయలసీమ స్పెషల్ వచ్చేసి కారం, ఎల్లిపాయ కారము. समझ नहीं आ रही ना क्या बोल रहे हैं?
हमको ये लास्ट में समझ
ये बताओ, आप खाए ना, ये मिर्ची पाउडर कैसा है? बहुत ही
मस्त है लेकिन बहुत तीखा है।
आए मोनिका, हम लोग की तरफ कुचला बोलते हैं ना इसको।
हाँ,
हाँ, तो ऐसे इतना नहीं तीखा रहता है, इतना नहीं, एकदम
अलग अलग नाम होगा, वही है।
ये रेड वाली है,
धीरे धीरे।
वड़ा कैसा है कि बता दो।
अभी छोड़ दीजिए।
हाँ हाँ, मैं भी ले लेती हूँ भाभी।
मैं तो नमक चखते चखते। हाँ, बोलिए बोलिए भाभी बोलिए।
कैसा है taste?
Vada is too good. It's really so spongy and so soft.
हाँ चलो भाई बढ़िया। <laughs> थोड़ा साउथ इंडियन बोलता है ऐसे ही चलेगा ना थोड़ा बहुत तो। भाभी मिर्ची का ही थोड़ा ध्यान।
हम तो पहली बार खा रहे हैं, पहली बार खा रहे हैं।
हाँ पहली बार।
हाँ, हम लोग तो दही बड़ा बोलते हैं ना इसको,
हम क्या है ना नाश्ते में खा लेते हैं। సో నాష్టా అయితే అయిపోయిందండి.
पी लो भाभी।
ఇంకా అందుకని ఇప్పుడు వేడివేడిగా అయితే చాయ్ అందరికైతే చాయ్ ఇచ్చేసినాను. సో అందరం అయితే చాయ్ అయితే తాగేసినామండి. మా బ్లాక్లో వాళ్ళు నార్మల్ టైంలో ఎప్పుడు దొరకరు. సో మా ఇంటికి వచ్చారు కదా, వీళ్ళతో ఒక చిన్న గేమ్ ఆడిపిద్దాము అనుకున్నాను. ఏంటంటే అంతకుముందు కొంచెం ట్రెండ్గా నడిచేది కదా, husband కి అంటే ఫోన్ చేసి I love you చెప్పేది. సో ఈరోజు మా వాళ్ళకు కూడా అదే చెప్తున్నాను. ఇక్కడ 5 మంది ఉన్నాము. 5 మందికి అయితే మ్యారేజ్ అయింది, ఒక ఈ అమ్మాయికి అవ్వలేదన్నమాట. సో తన్ని ఎక్స్క్యూజ్, సో ఆమెకి ఎక్స్క్యూజ్ అనమాట. సో ఇప్పుడు వాళ్ళ husbands కి ఫోన్ చేసి అందరూ ఏమని అంటే వాళ్ళ వాళ్ళ లాంగ్వేజ్లో చెప్తారు. సో వాళ్ళ రిసీవింగ్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మిస్ కాకుండా చూడండి. ఇప్పుడైతే అందరూ అంటున్నారు ఫస్ట్ నువ్వే స్టార్ట్ చేయాలి, నువ్వే కదా గేమ్ స్టార్ట్ చేసినది అన్నారు. సో ఇప్పుడైతే నేను మా husband కి కాల్ చేస్తాను. మా వారి ఫోన్.
ఆ,
ఫజ్జు అన్నం తిన్నావా?
ఆ, టిఫిన్ చేసినాను, అయిపోయింది.
ఫ్రీనేనా ఉండేది? ఏదో అడుగుదామని మర్చిపోతే బా. I love you.
I love you too. ఏంటి బర్త్డేనా ఈరోజేనా?
బర్త్డే అయితే నేను I love you అని ఎందుకు చెప్తానబ్బా, ఏమో చెప్పాలనిపించి చెప్పినానబ్బా.
చలో, thank you, thank you. సరే అదే.
చలో నెక్స్ట్ సుర్మి భాభీ. नहीं नहीं, line wise line wise line wise नहीं।
वही बात हो जाएगी वजन
हेलो। हाँ,
हेलो।
हेलो, आवाज आ रही है?
हाँ, क्या कह रहे हो?
I love you.
हैं?
बाइक है, इसका स्पीकर उतना ही होगा।
थोड़ा स्पीकर तेज कर दिए।
कहाँ हो?
यही है जो मेरे को
तो अभी घर नहीं आए?
इसमें सुनेगा क्या?
हाँ ठीक है, ठीक है, चलो हम जा रहे हैं, ठीक है। I love you baby.
हाँ, ठीक है,
और जो बोला उसका रिटर्न तो कर दो कम से कम। I love you baby. क्या? हाँ ठीक।
ఇప్పుడు సుష్మా భావి వాళ్ళ husband కి చేస్తుంది.
समझ में नहीं आ रहा कहाँ से शुरू। हेलो। हाँ हेलो। आपकी आवाज़ नहीं आ रही है। हेलो। ना सुनाई देते।
बोलिए।
I love you. आए। अरे भाई, रिटर्न तो मिल ही नहीं रहा है, खाली खुश हो रहे हैं अंदर अंदर, क्यों?
रिप्लाई मिलेगा जब आपको होगा।
नहीं नहीं, अभी मुझे देना है। आए। तेज बोलिए, नहीं उधर जाइए गेट की तरफ।
तो देखिए, तो टाइप करके भेज रहे हो।
नहीं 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 नहीं, मुंह से बोलना है।
धीरे से बोल लिया, फिर भाभी ने बोला कि तेज से बोलो. యాక్చువల్లీ ఏంటంటే వీళ్ళ husband జర్నీలో ఉన్నారనమాట. ఆయన అందరి మధ్యలో ఉన్నాడు కాబట్టి చిన్నగా ఒకసారి చెప్పినాడు. ఆయన ఈమె ఒప్పుకోలే, కొంచెం గేట్ దగ్గరకు వచ్చి చెప్పు అనింది. ఆ తర్వాత I love you two అన్నాడు ఆయన. సో ఈమె కూడా పాస్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మన
नहीं, भाभी वाले भैया तो प्यार तो करते हैं, एक बार तो हमने भी देख लिया।
మేము నలుగురం అయిపోయినాము. ఇక్కడ నుంచి ఇంకా రిజల్ట్ రాలేదు, ఎందుకంటే అన్న కొంచెం ఈమె కాల్ చేస్తున్నాడు, ఈమె అతనికి కాల్ చేస్తుంది. సో అందుకని ఆన్సర్ రాలే. మళ్ళీ ఈమె చూస్తాము. ఇప్పుడు మన తెలుగు అమ్మాయి
ఆన్ కరిए।
హలో.
బాబుజీ.
బుజ్జి, ఏం చేస్తున్నావు?
ఏం చెప్పు అనేది?
I love you.
ఎందుకు?
నార్మల్గా చెప్పాలనిపించింది.
అచ్చా, సరేలే, ఉంటుంది.
మరి చెప్పు రిటర్ను.
చెప్తానులే చెప్తానులే, తర్వాత పని ఉంది, పక్కన వాళ్ళు ఉన్నారు ఒకటి.
ఎవలో? సర్లే, ఉంటా మరి.
సరే సరే.
సో వీళ్ళ హస్బెండ్కి ఫోన్ చేసింది, ఆయనేమో ఓకే అన్నాడు, కానీ రిటర్న్ చెప్పు నాకు అని అంటే మిగతా వాళ్ళు ఉండి లేదు పక్కన వేరే వాళ్ళు ఉన్నారు అందుకని నేను చెప్పలేను అనేసి అన్నాడు అనమాట.
ए हिंदी।
సో అండి వాళ్ళ హస్బెండ్లకైతే అందరు కాల్ చేసి చెప్పినారు, అంటే నలుగురికి యాక్సెప్ట్ అయిందనమాట. సో వీళ్ళ husband ఫోనే తగలలేదు.
पता नहीं किसको समझा हिंदी फास्ट है।
సో అండి ఇట్లాగ ఒక చిన్న గేమ్ జస్ట్ ఫన్ కోసమే, వాళ్ళు మా మీద ఎలాంటి ఒపీనియన్ ఉందని తెలుసుకోవడానికి కోసమే అంతే. సో ఇప్పుడు అందరు కూడా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే మార్నింగ్ అందరి పిల్లల్ని ఇక్కడ పంపించే వచ్చినారనమాట. పిల్లలు వచ్చే టైం కూడా అయ్యింది. సో అందుకని వెళ్తున్నారు. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది అందరూ మా ఇంటికి వచ్చినందుకు. సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. సో ఇంకా గేమ్ కంటిన్యూ చేసేవాళ్ళం, ఇంకా కొంచెం టైం స్పెండ్ చేసేవాళ్ళము, కానీ ఈ అమ్మాయి ఇంటికి వెళ్ళాలి. సో అందుకనేసి కొంచెం ఎండ్ చేసేస్తున్నాం అనమాట. సో आप लोगों को कैसा लगा ये गेम?
अच्छा मस्त, मुझे तो और अच्छा लगा।
आपको तो अभी शादी नहीं हुआ ना, इसलिए आप बच गए।
ज्यादा इस गेम में नीलू भाभी से और हेमा भाभी ज्यादा मजा आता है।
सो
नीलू भाभी बोलती नहीं ना, वो और ज्यादा अच्छा आता है।
हाँ उन लोग मिस हो गए.
मिस हो गई पर कोई नहीं।
సో అండి ఇది అనమాట ఈరోజు నా వ్లాగ్. మా Friends తో ఇలాగా డే అయితే స్పెండ్ చేసాము. ये थोड़ा लाइफ लॉन्ग याद रहेगा। देखो मॉर्निंग का तो और ज्यादा मजा लगा सबसे ज्यादा है ना।
वीडियो बना, वीडियो बना,
चलो हाँ आराम से उतरो।
Bye bye.
Bye भाभी,
Bye bye. Maryam भाभी ये पार्टी थोड़ा और बड़वा कराओ, गेम वाला तब और मजा आएगा।
बड़ा करेंगे ठीक है। సో అందరైతే వెళ్ళిపోతున్నారు.
समय के अनुसार।
సో అందరైతే వెళ్ళిపోయారండి. కొద్దిసేపులో ఒక 2 గంటలు భలే హాయిగా అనిపించింది అందరితో కూర్చొని మాట్లాడక చాలా రోజులైంది కదా. ఏదో ఈవినింగ్ అలా వెళ్తాను, కాసేపు కూర్చొని మాట్లాడొస్తాము అంతే. సో ఇక్కడైతే ఎంత అందరూ ఒక్కొక్కరు ఒకరు వాళ్ళ హస్బెండ్తో మాట్లాడి విష్ చేశారు కదా. యాక్చువల్లీ ఏంటంటే అందరూ డ్యూటీలోనే ఉన్నారు. సో అంటే బిజీ షెడ్యూల్లో చేయలేదులేండి, నార్మల్ టైంలోనే. అయితే ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ husbands ఏమంటారో ఏమో, మా ఆయన కూడా చెప్పినాను కదా. సో ఆయన రిసీవ్ అయితే మంచిగానే చేసుకున్నాడు. తర్వాత అడిగినాడు అనమాట, వచ్చిన గెస్ట్కి ఏం పెట్టావు ఏటి అన్నీ అడుగుతా వచ్చినాడు. సో అలా అయిపోయిందనమాట. సో మీకు ఈ వీడియో నచ్చిందా అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదండి. సో ఇది అండి వ్లాగు. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and మీరు ఎప్పుడైనా మీ హస్బెండ్తో ఇలాంటి గేమ్ ఆడారో లేదో కామెంట్ చేయండి. Bye bye.